మెడికల్ మాఫియాకు హద్దులు లేకుండా పోతున్నాయి. వైద్యులు దేవునితో సమానమని జనం నమ్మి వస్తే తాము ఏం చేసినా చెల్లుతుందనే రీతిలో మెడికల్ మాయగాళ్లు ప్రవర్తిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ ఓ టెస్ట్ ట్యూబ్ సెంటర్ చేసిన నిర్వాకం పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి వారు చేసే బాగోతాన్ని బయటపెట్టింది. అసలు ఆ టెస్ట్ ట్యూబ్ సెంటర్లో ఏం జరిగింది? ఈ ఘటన ఎలా వెలుగులోకి వచ్చింది? పోలీసుల సోదాల్లో ఎలాంటి విషయాలు వెలుగు చూశాయి? సంతానం లేని వారు సమాజంలో పలు రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. పిల్లలు పుట్టడం కోసం వారు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. కనిపించిన హాస్పిటల్స్ కల్లా వెళ్తూనే ఉంటారు. లక్షల ఖర్చు అయినా పెట్టేందుకు వెనకడ్డం లేదు. నెలల పాటు మందులు వాడతారు. కానీ పిల్లలు కావాలనే వారి సెంటిమెంట్ మాత్రం మెడికల్ మాఫియా క్యాష్ చేసుకుంటుంది. తాజాగా సికింద్రాబాద్లో దారుణం వెలుగు చూసింది. సృష్టికి ప్రతి సృష్టికి చేస్తారని ఓ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను ఆశ్రయించారు ఆ దంపతులు. వారిని నిలువునా మోసం చేసింది సృష్టి అనే టెస్ట్ ట్యూబ్ సెంటర్. తన భర్త వీర్యకణాలను ఉపయోగించి సంతానం కలిగించాలని ఓ మహిళ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లోని వైద్యురాలుని కోరింది. ఆ తర్వాత వైద్యులు చెప్పిన ప్రొసీజర్ అంతా ఫాలో అయింది. సరిగ్గా 9 నెలలకు ఆ మహిళకి పన్నంటి మగబిడ్డను జన్మనిచ్చింది. అంతా బాగుంది. ఆ దేవుడు తమను కరుణించారు అనుకునే టైంలో ఆ దంపతులకు షాక్ తగిలింది. బాలుడు తరచుగా అనారోగ్యానికి గురవుతుండగా దంపతులు టెస్టులు చేయించడంతో క్యాన్సర్ ఉన్నట్లు తేలింది. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ఆ దంపతులు ముందు తమ అదృష్టం బాగాలేదని బాధపడ్డారు. పిల్లలు కావాలనుకుని ఇంత కష్టపడితే మరోలా జరిగిందని కుంగిపోయారు. అసలు తన భర్తకు లేని క్యాన్సర్ పుట్టిన బిడ్డకు ఎలా వచ్చిందనే మహిళ అనుమానం. దీనికి కారణంగా Srushti test tube baby centre బాగోతం బయటపడింది. క్యాన్సర్ ఎలా వచ్చిందనే అనుమానంతో టెస్ట్ ట్యూబ్ ద్వారా పుట్టిన శిశువుకు DNA test చేయించారు. ఈ టెస్టులో వచ్చిన ఫలితాలు వారిని దిగ్భ్రాంతికి గురిచేశాయి. తన భర్త డిఎన్ఏతో శిశువు DNA report సరిపోలలేదు. అంటే వేరే వ్యక్తి వీర్య కణాలను ఉపయోగించి సంతానం కలిగించినట్లు తేలింది. దీంతో ఆ దంపతులు సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ తమను మోసం చేసినట్లుగా గుర్తించి పోలీసులను ఆశ్రయించారు. దంపతుల ఫిర్యాదు మేరకు సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. అంతేకాదు, ఆ సెంటర్లో తనిఖీలు నిర్వహించారు. సెంటర్ నడిపిస్తున్న వైద్యురాలిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే సికింద్రాబాద్లో పాటు విజయవాడ, విశాఖపట్నంలోనూ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కు బ్రాంచెస్ ఉన్నాయి. వాటిలోనూ పోలీసులు సోదాలు నిర్వహించారు. సరోగసి చేసేందుకు పెద్ద ఎత్తున వీర్యం నిల్వ చేసినట్లుగా గుర్తించారు. అంతేకాదు, వీర్య సేకరణ కోసం అక్రమ పద్ధతిని పాటిస్తున్నట్లుగా పోలీసుల సోదాల్లో బయటపడింది. మొత్తంగా సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లకు సంబంధించి 7గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ కేసులో మరిన్ని విషయాలు త్వరలోనే వెలుగులోకి వస్తాయంటున్నారు.
గతంలో విశాఖలో ఓ కేసుకు సంబంధించి సృష్టి డాక్టర్ అరెస్ట్ అయ్యారు. 2018లో 5 ఏళ్ల పాటు హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేసింది తెలంగాణ మెడికల్ కౌన్సిల్. ఆ తర్వాత 2020లో డాక్టర్ కరుణ పేరుత లైసెన్స్ తీసుకుని ఆసుపత్రికి నిర్వహించినట్లుగా గుర్తించారు పోలీసులు. తాజా ఘటనతో ఆసుపత్రి లైసెన్స్ వ్యవహారంతో పాటు బ్రాంచెస్లో ఎంతమంది పిల్లలకు జన్మనిచ్చారు అనే విషయాలను కూడా ఆరా తీస్తున్నారు.